Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. Jaggareddy Congress పార్టీలో ఆయన సంచలనం. నిత్యం ప్రెస్ మీట్లు పెట్టి ఏదో ఒక సంచలన వ్యాఖ్యలు చేస్తూ చర్చల్లోకి వస్తుంటారు జగ్గారెడ్డి. అదేవిధంగా వివాదాస్పద వ్యాఖ్యలు కూడా ఆయన కేర్ ఆఫ్ అని కూడా అందరికీ తెలుసు. అలాగే ప్రతిపక్షాలు గట్టి కౌంటర్ ఇవ్వడంలో, వారికి వార్నింగ్ ఇవ్వడంలోనూ ఏమాత్రం తగ్గరు జగ్గారెడ్డి. అలాంటి జగ్గారెడ్డి మరోసారి వార్తల్లోకి ఎక్కారు. కేటీఆర్ వ్యాఖ్యలపై ఆయన స్పందించిన తీరు ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చాలా హాట్ టాపిక్గా మారింది. సో వాస్తవానికి రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల వేళ అంతకుముందు రేవంత్ రెడ్డితో ఆయన పెద్దగా సఖ్యత ఉండేది కాదు. రేవంత్ రెడ్డి Congress పార్టీలో చేరినప్పటి నుంచి కూడా ఆయనకు పీసీసీ చీఫ్ పదవి అప్పజెప్పినప్పటి నుంచే ఆయనను విమర్శిస్తూనే ఉండేవారు జగ్గారెడ్డి. అయితే కొన్ని సందర్భాల్లో అది బహిరంగంగానే తేటతెల్లమైంది. ఆయన నోటితో ఆయనే చెప్పారు కూడా. సో కొత్తగా వచ్చిన వారికి పీసీసీ పదవి ఇవ్వడంపై ఆయన అప్పట్లో తెగ విమర్శలు చేసేవారు. ఒకనొక సందర్భంలో రేవంత్ రెడ్డి కూడా ఆయనతో సమావేశమై మద్దతు కోరిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో అయితే ఇప్పుడు సీన్ అంతా రివర్స్ అయింది. ఏకంగా రేవంత్ రెడ్డికి మద్దతుగా వ్యాఖ్యలు చేయడం అప్పుడు అందరినీ ఆశ్చర్యపరిచింది. సో నిజంగా రాష్ట్రంలో ముఖ్యంగా హైదరాబాద్లో గత 4 రోజులుగా అరికెపూడి గాంధీ కౌశిక్ వివాదం నడుస్తుంది. ఈ వివాదం ఇప్పటికే రాజకీయ ప్రకంపనలు రేపుతుంది. ఇటీవల అమెరికా పర్యటనకు వెళ్లిన కేటీఆర్ హైదరాబాద్ వచ్చి చేరుకున్నారు. ఆయన వచ్చి రాగానే కౌశిక్ రెడ్డిని పరామర్శించి అక్కడే అంతా ఇష్యూని సాల్వ్ చేశారు. సో కౌశిక్ రెడ్డిపై దాడి వెనకాల Cm Revanth Reddy ఉన్నారంటూ వ్యాఖ్యలు చేశారు. ఆయన కనుసన్నల్లోనే ఈ దాడి జరిగిందన్నారు. ఇదంతా సీఎం కుట్ర అంటూ కూడా మాట్లాడారు. సో హైదరాబాద్లో Congress కి ఒక్క సీటు రాలేదని అక్కస్తోనే హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయాలని చూస్తున్నారని ఆరోపించారు. అయితే కేటీఆర్ వ్యాఖ్యలపై Congress సీనియర్ నేత జగ్గారెడ్డి మాత్రం స్పందించారు. కేటీఆర్కు ఆయన స్టైల్లో మాస్ వార్నింగ్ ఇచ్చేశారు జగ్గారెడ్డి. సో రేవంత్ రెడ్డి జోలుకు వస్తే నాలుగు కోస్తామంటూ కూడా హెచ్చరించారు. గాంధీ కౌశిక్ రెడ్డిల వివాదం బీఆర్ఎస్ పార్టీకి చెందినదని, ఈ విషయంతో రేవంత్ రెడ్డికి ఏం సంబంధం ఉందని ప్రశ్నించారు ఆయన. సో నిజంగా కరాఖండిగా కుండబద్దలు కొట్టారు. ప్రజా సమస్యలపై మాట్లాడకుండా రేవంత్ను విమర్శిస్తూ Congress కార్యకర్తలను రెచ్చగొడుతున్నారని కూడా ఆయన కుండబద్దలు కొట్టేశారు. అధికారం కోల్పోయి కేటీఆర్ ఫ్రస్ట్రేషన్లో ఏదేదో మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. Congress నేతలపై నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదంటూ కూడా హెచ్చరించారు జగ్గారెడ్డి. 10 ఏళ్లు అధికారంలో కొనసాగి ఇప్పుడు మరోసారి ప్రాంతీయతను రెచ్చగొడుతున్నారంటూ కూడా ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అయితే జగ్గారెడ్డి వ్యాఖ్యలపై పలు ట్రోల్స్ నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి సీఎం కాకముందు ఒకలా వ్యవహరించి ఇప్పుడు సీఎం కాగానే తీపి అయ్యాడా అనే కోణంలో విమర్శలు వస్తున్నాయి. సో నిజంగా ఒక రకంగా వాళ్ళు గతంలో ఎలాంటి విమర్శలు చేసుకున్నా ఇప్పుడు ఒకే పార్టీలో ఉన్నారు. ఆయన సీఎం కాబట్టి ఆయనకి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ఈయన ఒక Congress సీనియర్ నేత, ఈయనకి కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. సో డైరెక్ట్గా బహిరంగంగా విమర్శించాల్సిన అంశం లేదు. ఆయనకు సాధారణ కార్యకర్తగా మాట్లాడారు తప్ప ఆయన మాట్లాడిన ఎక్కడా కూడా ఆయన ప్రాంతీయత్వం లేకపోతే ఆయన సామాజిక వర్గం గురించి మాట్లాడిన ఎక్కడ దాఖలాలు లేవు. కాబట్టి ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.